పార్టీ ప్రధానంగా సభ్యత్వం, యువనేత శ్రీ నారా లోకేష్ గారి నాయకత్వంలో సుమారుగా 1,02,00,000 దాటి రెండు రాష్ట్రాల్లో సభ్యత్వం తీసుకున్నందుకు పొలిట్ బ్యూరో లోకేష్ బాబు గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేశాం. ఈరోజు సభ్యత్వాలు పూర్తయ్యాయి. సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించాలని చెప్పాం. సంస్థాగతంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యవస్థ కుటుంబ సాధికార వ్యవస్థ. ప్రతి 60 మందికి ఒక వ్యక్తిని నియమించాలని, ఆ వ్యక్తి జాతీయ పార్టీ అధ్యక్షులు కూడా అందులో ఉండాలి, ప్రతి నాయకుడు అందులో ఉండాలి, మంత్రి ఉండాలి. ఎంత పెద్ద నాయకుడైనా సరే ఈ పార్టీలో రేపు భవిష్యత్తులో పదవులు కావాలన్నా, భవిష్యత్తులో పొజిషన్స్ కావాలన్నా తప్పనిసరిగా సభ్యత్వం ఉండాలి. రేపు ఏర్పాటు చేయబడినటువంటి సాధికార కుటుంబ సాధికార సారథి కార్యక్రమంలో ఒక సభ్యుడిగా ఉంటే తప్ప దేనికి అర్హత లేదని స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకున్నాం. రేపు 6వ తారీఖు నుంచి ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి సంస్థాగత ఎన్నికలన్నీ కూడా ఈరోజు క్యూబ్స్ ఉన్నాయి, క్లస్టర్, యూనిట్, బూత్, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, కార్పొరేషన్లో డివిజన్ కమిటీలు, మున్సిపల్లో వార్డు కమిటీలు, ఇవన్నీ నియోజకవర్గ సమన్వయ కమిటీలు, పార్లమెంటు కమిటీలు, ఇవన్నీ కూడా రేపు మహానాడు సనా నాటికి కుటుంబ సాధికార సారథ నుంచి పార్లమెంట్ అధ్యక్షుడి వరకు పార్లమెంట్ కమిటీలన్నీ పూర్తి చేసి మహానాడుకి ప్రిపేర్ అవుతామని చెప్పి తెలియజేస్తున్నాను.